హాయ్ అండి, అందరికీ నమస్తే. ఈ వీడియో middle class family కోసం మాత్రమే అండి. ఎందుకు middle class family కోసమే అంటున్నానంటే, గోల్డ్ రేట్ అయినా సరే సిల్వర్ రేట్ అయినా సరే మధ్యతరగతి కుటుంబం కొనలేనంత రేటు ఎక్కువగా పెరిగిపోతుంది కదండి. సో అందుకని మధ్యతరగతి కుటుంబం గోల్డ్ పైన అయినా సరే సిల్వర్ పైన అయినా సరే మనకు తోచినంతగా ఇన్వెస్ట్ చేస్తూ ఉండాలి. సిల్వర్ రేటు వచ్చేసి ముందు ముందు రెండు లక్షల వరకు అవుతుందంటున్నారు. ముఖ్యంగా ఆడపిల్లలు ఉన్న వాళ్ళు మాత్రం మనం గోల్డ్ కొనలేము అనుకున్న వాళ్ళు సిల్వర్ మాత్రం కొనిపెట్టుకోండి. ముందు ముందు వాళ్ళకి ఏదో ఒక రూపంలో ఉపయోగపడుతుంది. మధ్యతరగతి కుటుంబం ఒక్కసారిగా ఏ దానిపైన ల్యాండ్ పైన అలాంటి వాటిపైన ఇన్వెస్ట్ చేయలేం కదా. అలాంటప్పుడు మనం నెల సంపాదన నుంచి కొంచెం కొంచెంగా పక్కన పెట్టుకొని ఇలా గోల్డ్ పైన అయినా సరే సిల్వర్ పైన అయినా సరే ఇన్వెస్ట్ చేస్తూ ఉండాలి. ఇప్పుడున్న పిల్లల స్కూల్ ఫీజులకు ఇది ఏదో రకంగా ముందు ముందు ఉపయోగపడుతుంది. నా వీడియో నచ్చితే నా వీడియోను సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోవద్దు.